జాతీయ స్థాయిలో నీట్, జేఈఈ పోటీ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు తర్ఫీదునిచ్చే శిక్షణ కార్యక్రమానికి స్కాలర్షిప్ పొందేందుకు నిర్వహించే ప్రతిభా పరీక్ష ఆంతే రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ప్రతిష్టాత్మకంగా వరుసగా పదిహేనవ సంవత్సరం నిర్వహిస్తున్న ఈ పోటీ పరీక్ష ద్వారా ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు నూరు శాతం స్కాలర్షిప్ ఇవ్వడంతో పాటు ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ను సంప్రదించే అవకాశాన్ని ఆకాష్ కల్పిస్తున్నట్లు డిప్యూటీ డైరెక్టర్ మార్కెటింగ్ హెడ్ తెలిపారు. ఈ మేరకు కాకినాడలోని భాస్కర్ నగర్లో ఏర్పాటు చేసిన పోస్టర్ ఆవిష్కరణలో వారు పాల్గొని వివరాలు వెల్లడించారు. అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు ఈ పోటీ పరీక్ష ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఏడు నుంచి పన్నెండవ తరగతి వరకు చదివే విద్యార్థులంతా ఈ పోటీ పరీక్షకు హాజరు కావచ్చునని తెలిపారు. గత ఏడాది పదకొండు పాయింట్ ఎనిమిది లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్ష రాసినట్టు తెలిపారు. నీట్, జేఈఈలలో జాతీయ స్థాయి ఉత్తమ ర్యాంకులు సాధించడంలో తమ విద్యార్థులు ముందంజలో ఉన్నారని, దేశంలో ప్రతిష్టాత్మకమైన సంస్థగా దాదాపు మూడు వందలకు పైగా బ్రాంచ్లు కలిగి వేల సీట్లు ప్రతి ఏటా తమ విద్యార్థులు విజయం సాధిస్తున్నారని పేర్కొన్నారు. కాకినాడ బ్రాంచ్ ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో state deputy director R V S Murthy, state business head Nishant Mishra, academic head Manisekhar, branch head Santosh తదితరులు పాల్గొన్నారు.
Almost last year, eighteen lakh students got registered for the examination last year in two thousand twenty-three.
To tell you again about Aakash and Ante. Aakash is the biggest and the oldest competitive coaching brand in India, thirty-six years old, and
So this becomes the India's humongous, the biggest examinations of scholarship across any private coaching institutes have conducted till date.
till date, lakhs of students have got benefited from Aakash teaching.
So for this, we are here gathered to celebrate also and to happily launch our examinations to be, you know, uh, exposed, to be, uh, make aware to the Kakinada citizens and parents here and the students who are going to be benefited from this exam again.
Lakhs of underprivileged students have got benefit from Aakash teaching, and that has happened because of this reputed and most prestigious examination which comes annually in once a year is called Ante.
We wish all the best to all the participants, and now I will ask our respected D D sir to take over the press conference and guide us again.
So fifteen years have almost completed of continuation of conducting Ante all over country, three
Thank you.
Start అయ్యింది.
hundred plus branches.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక సింగిల్ సెంటర్తో స్టార్ట్ అయ్యి ఇండియాలో త్రీ హండ్రెడ్ సిక్స్టీన్ సెంటర్స్లో more than six lakh students competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. Foundation class eight nine tenth, అట్లాగే eleventh twelfth NEET and J E E, అట్లాగే long term after twelfth completion long term students కూడా ఆకాష్ ఎడ్యుకేషన్ institute last thirty six years నుంచి ఇండియాలో కొన్ని వేల మంది నీట్, జేఈ అంటే డాక్టర్స్, ఇంజనీరింగ్ ఆస్పిరేషన్ ఉన్న స్టూడెంట్స్ని ట్రైన్ చేసింది. చాలామంది విద్యార్థులు ఇండియాలో టాప్ యూనివర్సిటీ అయినటువంటి ఐఐటీస్లో, ఎయిమ్స్లో ఆకాష్ నుంచి nearly forty three percent of students contribute అయి ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో కాకినాడలో మనం లాంచ్ చేసాం. విశాఖపట్నంలో రెండు వేల పదమూడులో స్టార్ట్ చేసినప్పుడు చాలామంది విద్యార్థులు కాకినాడ, తుని ప్రాంతాల నుంచి విశాఖపట్నం బ్రాంచ్కి వచ్చి జాయిన్ అయ్యేవారు వాళ్ళు. అయితే అప్పుడు పేరెంట్స్ యొక్క రిక్వైర్మెంట్ని బేస్ చేసుకుని మనం పేరెంట్స్ యొక్క సలహాలతో మనం రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ లాంచ్ చేసాం. రెండు వందల ఇరవై రెండు స్టూడెంట్స్తో మనం లాంచ్ చేసిన ఆకాష్ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు సుమారు ఐదు వందల యాభై మంది క్వాలిటీ స్టూడెంట్స్ మన దగ్గర ఐఐటి, జేఈ, నీట్కి కోచింగ్ తీసుకుంటున్నారు. అదే ఉత్సాహంతో మనం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ పేద ప్రతిభ గల స్టూడెంట్స్కి కొంత మోటివేషను.